హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక యూస్ఫుల్ వీడియో మీకోసం. ఎవరైతే స్వయం ఉపాధి కోసం ఎదురు చూస్తున్నారో, చాలామంది యువతి యువకులు వారి చదువులు అయ్యాక జాబ్స్ రాక, వేరే వాటిపై ఇంట్రెస్ట్ లేక సొంతంగా బిజినెస్ పెట్టాలనుకునే వారికి, అలాగే చిన్న చిన్న కుటీర పరిశ్రమలు ఉండి పెద్దగా కొత్త బిజినెస్ పెట్టాలనుకునే వారికి ఈ వీడియో. మన సెంట్రల్ గవర్నమెంట్ కొత్తగా బిజినెస్ చేయాలనుకునే వారికి సబ్సిడీతో PMEGP loan తీసుకుని వచ్చింది. ఈ లోన్కి ఎవరు అప్లై చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రామ్ అనేది వ్యవసాయేతర రంగాలకు తప్ప మిగిలిన అన్ని రంగాల వారు ఎలిజిబుల్. కొత్తగా సంస్థ లేదా యూనిట్ పెట్టాలనుకునే వారికి మాత్రమే ఇందులో లోన్ ఇస్తారు. ఒకసారి ఇందులో లోన్ తీసుకొని రీపేమెంట్ సరిగా చేసి బిజినెస్ ప్రాఫిట్స్ సరిగా ఉంటే మరలా లోన్ పొందవచ్చు, అది కూడా సబ్సిడీతో. దీనికి కనీస వయసు 18 సంవత్సరాలు, అప్పర్ ఏజ్ లిమిట్ ఏమీ లేదు. ఈ పథకం ద్వారా గరిష్టంగా తయారీ రంగంలో 50 లక్షలు, సేవా రంగంలో 25 లక్షలు రుణము పొందవచ్చు. ఇందులో ఎలాంటి చదువు లేకుండా తయారీ రంగంలో అయితే 10 లక్షలు, సేవా రంగంలో అయితే 5 లక్షల వరకు రుణము పొందవచ్చు. ఇంతకు మించి ఎక్కువగా లోన్ పొందాలంటే కనీస అర్హత 8వ తరగతి. SC, ST, OBC, minorities, womens, disability persons వాళ్ళకు అర్బన్ ఏరియాలో 25%, రూరల్లో 35%, అలాగే జనరల్ వాళ్ళకైతే అర్బన్లో 15%, రూరల్ ఏరియా వాళ్ళకైతే 25% సబ్సిడీ వస్తుంది. ఈ లోన్కి ఎలా అప్లై చేయాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? వెంటనే.